నీటిపారుదల శాఖ engineer in chief general Anil Kumar పై రాష్ట్ర ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. అనిల్ కుమార్కి ఎలాంటి పోస్టింగ్ ఇవ్వలేదు. ప్రభుత్వానికి రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. మేడిగడ్డ ఆనకట్ట గ్రౌటింగ్ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం అనిల్ కుమార్పై బదిలీ వేటు వేసినట్లు సమాచారం. గ్రౌటింగ్ చేయడంతో బ్యారేజ్కి సంబంధించిన అన్ని పరీక్షలు చేయడానికి ఆస్కారం లేకుండా పోయిందని ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ తుది నివేదికలో పేర్కొంది. ఎవరి ఆదేశాల మేరకు గ్రౌటింగ్ చేశారని అనిల్ కుమార్పై ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ వ్యవహారంపై సీఎం మంత్రుల సమావేశంలోనూ చర్చ జరిగినట్లు తెలిసింది. ఈఈ నూనె శ్రీధర్ని బదిలీ చేసినా అక్కడే కొనసాగడానికి అనిల్ కుమార్ కారణమన్న ఆరోపణలున్నాయి. వాటన్నింటి దృష్ట్యా ఈఎన్సీ జనరల్గా ఉన్న అనిల్ కుమార్పై ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. చీఫ్ ఇంజనీర్ అంజద్ హుస్సేన్కు ఈఎన్సీ జనరల్గా పూర్తిస్థాయి అదనపు బాధ్యతలు అప్పగించారు. ఆయన ఇప్పటికే ఈఎన్సీ అడ్మిన్గా అదనపు బాధ్యతల్లో ఉన్నారు. ఇక నుంచి రెండు పోస్టుల్లో అదనపు బాధ్యతల్లో ఉండనున్నారు. ఈ మేరకు నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా మెమో జారీ చేశారు.